పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద, శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద, శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
భవభయహరమేకం భానుకోటి ప్రకాశం కరధృత శరచాపం కాలమేఘావభాసం కనకరుచిరవస్త్రం కనకరుచిరవస్త్రం రత్నవత్కుండలాక్షం కమల విశదనేత్రం సానుజం రామమీడే సానుజం రామమీడే.
వెంకటేశ్వరుడి యొక్క బ్రహ్మోత్సవాలలో పరమాద్భుతమైనటువంటి వాహనాలలో ఒకటి హనుమద్వాహనం. శ్రీరామాయణానికి అసలు ఒక గొప్ప రత్నం వంటి వారు హనుమ. అందుకే రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం అంటాం. మిగిలిన వాహనాలకి హనుమద్వాహనానికి కొట్టొచ్చినట్టుగా కనపడేటటువంటి ఒక ప్రధానమైన భేదం కనపడుతుంది. హనుమద్వాహనం మీద స్వామి వెడుతున్నప్పుడు హనుమ యొక్క రెండు చేతులు ఇలా పెట్టి ఉంటాయి. చూడండి, లోకంలో మనం ఏదైనా ఒక గొప్ప సుఖాన్ని పొందామనుకోండి, అవతల వారు ఏమయ్యా నీకు సంతోషం కలిగిందా అని అడిగారు అనుకోండి, ఇంతకన్నా ఏం కావాలండి అని రెండు చేతులు ఇలా భంగిమ పెడతాం. హనుమ ఇలా పెట్టి ఉంటారు. తనంత తానుగా అపారమైనటువంటి బలవంతుడు, ఇంద్రియ నిగ్రహము కలిగినవాడు, బుద్ధిమతాం వరిష్టం, నవవ్యాకరణ పండితుడు. ఇన్ని గొప్ప గుణములు ఉన్నప్పటికీ కూడా పరమ వినయంతో రామలక్ష్మణులిద్దరినీ రామాయణ కాలంలో తన భుజం మీద కిష్కింధకాండ సమయంలో మోసినటువంటి వారు. యుద్ధకాండలో రావణాసురుడితో యుద్ధం చెయ్యవలసి వస్తే రామచంద్రమూర్తిని తన భుజముల మీద కూర్చోపెట్టుకుని రావణాసురుడికి ఎదురుగుండా తీసుకెళ్ళినటువంటి మహానుభావుడు. నిజంగా పరమాత్మ హనుమ యొక్క భుజముల మీద కూర్చుని యుద్ధం చేశారు. రామలక్ష్మణులిద్దరినీ తన భుజాల మీద కూర్చోపెట్టుకున్నారు. హనుమ తన జీవితాన్ని వాహనంగా కూడా వెచ్చించారు. నేను రామదాసుణ్ణి అని ప్రకటించుకున్నారు, నేను రామదూతని అని చెప్పుకున్నారు. అటువంటి హనుమ తన మీద ఆ భగవానుడు కూర్చుని ఉన్నప్పుడు రెండు చేతులు ఇలా పెడతారు. ఇంతకన్నా నాకేం కావాలి అంటే భౌతికంగా పైన కూర్చోవడం కాదు, మనసులో సర్వకాల సర్వావస్థల యందు భగవంతుడు నిండి ఉంటే ఇంతకన్నా నాకేం కావాలి. ఈశ్వరుడు నా మనసుని అధిరోహిస్తే, ఈశ్వరుడు నా మనసులో ఇలా కూర్చుంటే ఇంకా నాకింతకన్నా ఏం కావాలంటారు. హనుమ హనుమగా తనంత తానుగా బుద్ధిర్బలం యశో ధైర్యం నిర్భయత్వం అరోగత పబడుతోందో అక్కడ హనుమ ఉండి సర్వకాలముల యందు తనని ఆశ్రయించినటువంటి భక్తులను రక్షిస్తూ ఉంటారు. హనుమ యందు ఉండేటటువంటి గొప్ప గుణం ఆయన యొక్క వినయం. హనుమయందున్న చాలా గొప్ప గుణం ఏదో ఎక్కడికో వెళ్ళి ముక్కు మూసుకుని జపం చేసుకుంటూ కూర్చోవడం కాదు, అందరి యొక్క ప్రయోజనం కోసం లోకంలో తిరుగుతూ మనసు మాత్రం భగవంతుని యందుంచడం. ఇంత బలం ఉన్నవాడు, ఇంత పాండిత్యం ఉన్నవాడు, ఇంత శక్తి ఉన్నవాడు తన కొరకు అని ఏ పని చేసుకోకుండా లోకహితం కోసం ఇన్ని పనులు చేసి పెట్టడం, ఇన్ని గొప్ప గుణములు ఉన్నాయి కాబట్టే హనుమని వాహనంగా స్వామి స్వీకరించారు.
ఆయన వచ్చి తన మనసులో కూర్చుంటే, తనని అధిరోహిస్తే ఇంతకన్నా నాకేం కావాలని రెండు చేతులు ఇలా పెట్టి అంతటి మహానుభావుడు ఉండిపోయాడు. అంతటి మహానుభావుడే ఆ ప్రయోజనాన్ని కోరుకుంటే, ఆ సుఖాన్ని కోరుకుంటే, అలా భగవంతుడు మనసులో ఉండాలని కోరుకుంటే, భగవంతుడికి వాహనం కావాలని కోరుకుంటే మనం మాత్రం కోరుకోవద్దా? అందుకే ఆ హనుమద్వాహనం మీద వెడుతున్నటువంటి పరమాత్మని చూసినప్పుడు కనీసంలో కనీసం మనకి కొన్ని విషయాలు జ్ఞాపకానికి రావాలి. హనుమలా లోకహితం కోసం బ్రతకగలగాలి. హనుమలా 10 మందికి మనశ్శాంతి కలిగేటట్టు మాట్లాడగలగాలి. హనుమలా ఎప్పుడూ కూడా మనసును నిగ్రహించుకునేటటువంటి ప్రయత్నం చెయ్యాలి. హనుమలా భక్తితో జీవనం చెయ్యాలి. హనుమలా నేను భగవంతుని యొక్క దూతని, భగవంతుని యొక్క దాసాన దాసుణ్ణి అన్న భావంతో దాస్య భావన నుండి దాసోహం నుండి సోహం అన్న భావనకి ఎదగాలి. అటువంటి స్థితికి ఎదగడానికి ఆ హనుమ యొక్క అనుగ్రహం, హనుమద్వాహనాన్ని స్వీకరించినటువంటి వెంకటేశ్వర అనుగ్రహం మనకి అవసరం. కాబట్టి ఆ మహానుభావులైనటువంటి హనుమ వెంకటరమణుల యొక్క అనుగ్రహ విశేషం చేత మనకి కూడా అటువంటి వినయం, అటువంటి వాక్కు, అటువంటి 10 మందికి ఉపకరించగలిగినటువంటి బుద్ధి కలగాలని మనం ఆ ఇద్దరి పాదములు పట్టి ప్రార్థన చేద్దాం. బ్రహ్మోత్సవాల్లో ఇంతకన్నా అద్భుతమైనటువంటి వాహనాన్ని, ఆ వాహన సేవని దర్శించేటటువంటి అదృష్టం మనకు ఎలా కలుగుతుంది? కాబట్టి ఆ వాహన సేవ చూసి మనందరం కూడా ఆనందాన్ని పొంది సద్బుద్ధిని పొందుదాం.
బ్రహ్మోత్సవం, బ్రహ్మోత్సవం. బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, ఇరుకనుల భాగ్యం దివ్యోత్సవం. బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, ఇరుకనుల భాగ్యం దివ్యోత్సవం. అదిగదిగో తిలకించరే, అదిగో Srivaari Brahmotsavam, బ్రహ్మాండ నాయకుని దివ్యోత్సవం. బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, ఇరుకనుల భాగ్యం దివ్యోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని దివ్యోత్సవం.
బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.
జయకరం శుభకరం శ్రీవారి వేడుక, భువి జనహితమే ఆ బ్రహ్మ కోరిక. జయకరం శుభకరం శ్రీవారి వేడుక, భువి జనహితమే ఆ బ్రహ్మ కోరిక. కనివిని ఎరుగని రీతిలో జరిపించే, కనివిని ఎరుగని రీతిలో జరిపించే బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, ఇరుకనుల భాగ్యం దివ్యోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని దివ్యోత్సవం.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలలో హనుమద్వాహన వేళ శ్రీనివాసస్వామి యొక్క సాక్షాత్కారాన్ని మనం కనులారా వీక్షించేటువంటి భాగ్యాన్ని పొందాం. సాలగ్రామ మాలికలను అనేకమైనటువంటి విలువైన తారహారములను ధరించి వెంకటాచలపతి రామచంద్ర ప్రభువుగా ధనస్సు బాణములతో సాక్షాత్కరిస్తూ ఉన్నారు. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండల చారుగండం బింబాధరం బహుళదీర్ఘ కృపాకటాక్షం శ్రీవేంకటేశ ముఖమాత్మని సన్నిధత్తాం. ఆ వెంకటాద్రి రాముని యొక్క దయా వీక్షణాలు ప్రసరించాలని మనం అందరం కూడా ఈనాడు ఆయన కనుసన్నలలో చాలా భక్తితో ఆయనను ఆశ్రయించాలని మనం వేడుకుంటూ ఉన్నాం.
జగద్విభుడు వాహన మండపం నుంచి మెల్లమెల్లగా బయలుదేరుతూ ఉన్నాడు. హనుమంతునికే ఈరోజు ప్రత్యేకంగా ఇలా చేతులు చాపి పెట్టుకునేటువంటి భాగ్యం ఉంది అని మనం అనుకోకూడదు. గరుడాళ్వార్లకు ఉన్నది ఆ భాగ్యం. వాహీభవత్ ఖగేశ్వర కరస్రవదంఘ్రి సరిదంబులకు సురల్ శిరసులొగ్గా అన్నారు. అంటే విష్ణుపాదోద్భవమైనటువంటి గంగ కోసం వాసవానల యమదైత్య వరుణ వాయు వైశ్రవణ శర్వ గీర్వాణవరులందరూ కూడా ఆ గరుడిని చేతుల దగ్గర తలలు వంచి ఉన్నారు. అలాగే హనుమంతుడు కూడా అలా చేతులను పట్టి ఉంచారు. ఎందుకనంటే ఆయనది అలా గురుత్వం వహించింది దాస్యంలో హనుమంతుడికి ముందుగా గరుడుడిది. అందుకని సంప్రదాయజ్ఞంలో ఆయనది పెరియ తిరువడి అన్నారు, హనుమంతుడిది సిరియ తిరువడి అన్నారు. ఆయన అన్ని వాహనములతో అనుబంధం ఉండేవాడు ఆ గరుడాళ్వార్లైతే, ఈయన రామచంద్ర ప్రభువుకి విశేషంగా సేవలందించినటువంటి భాగ్యాన్ని పొందినటువంటి వాడు. ఆరవ రోజు ఉదయం బ్రహ్మోత్సవాల్లో స్వామివారికి వెంకటాద్రి రామునికి వాహనమై హనుమంతుడు ఊరేగుతూ ఉన్నాడు. హనుమంతుడు భగవద్భక్తులలో అగ్రగణ్యుడు. రామాయణంలో ఆయన అనేకసార్లు రామగానం చేసినట్లుగా కనిపిస్తుంది. విశేషించి సుందరకాండలోనే రాముని కథను పూర్వం చెప్పినట్లుగా కాకుండా నవో నవో భవతి జాయమానః అన్నట్లుగా చెప్పాడు. రామాయణంలో మారుతి స్థానం అద్వితీయం. చతుర్వేద నిష్ణాతుడిగా, నవవ్యాకరణ పండితుడిగా, లంకాభీకరుడుగా ప్రసిద్ధుడైన ఆంజనేయుడు వెంకటాద్రివాసుణ్ణి మూపును వహించి తిరువీధులలో దర్శనమివ్వడం భక్తకోటికి హర్షోత్కర్షం ఆపాదిస్తుంది. హనుమంతుడు చిరంజీవిగా మనకు సంప్రదాయం తెలియజేస్తూ ఉన్నది. హనుమంతుడు తనను సేవించే భక్తులకు ఆత్మోన్నతి ప్రసాదిస్తూ ఉన్నాడు. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాద్భవేత్ అన్నారు. హనుమంతుణ్ణి స్మరిస్తే ఆ యొక్క లక్షణములు వస్తాయి అని కాదు. మనకి బుద్ధి రావాలన్నా, బలం రావాలన్నా, యశం రావాలన్నా, ధైర్యం రావాలన్నా, నిర్భయత్వము, ఆరోగ్యము ఇవన్నీ సిద్ధించాలన్నా ఎలా మనం అవి పుణికిపుచ్చుకుంటాము అని అంటే, ఎప్పుడైతే హనుమంతుని వలె మనం కూడా రామభక్తితో ఆ స్వామి యొక్క సేవలో తరిస్తూ ఉంటామో అప్పుడే హనుమద్ రక్షణ అనేటువంటిది మనకి సిద్ధిస్తుంది. కనుక ఇతడే అతడు కాబోలు ఏలిక బంటును ఐరి మితిలేని రాఘవుడు మేటి హనుమంతుడు అని గొప్ప కీర్తన చేశారు తాళ్లపాక పదకవులు. జలధి బంధించి దాటె చలపట్టి రాఘవుడు, అలరి ఊరక దాటె హనుమంతుడు, అలుకతో రావణుని అదనణిచే అతడు తలచి మైరావణుని దండించనితడు. అంటే అన్నమయ్య ఇత్యాదులు కీర్తించడంలో ఉద్దేశం ఏమిటంటే, రామా నీ నామము నీకన్నా మహిమేమో అని చెప్పడం వల్ల అది వ్యాజస్తుతిగా పరిణమిస్తోంది. అంటే నువ్వు ప్రయత్నపూర్వకంగా ఎన్నో నీ నామాంకితమైన శిలలు వేస్తే కోతుల సహాయంతో వారధి దాటావయ్యా. కానీ దాసోహం కోసలేంద్రస్య రామస్య అక్లిష్ట కర్మణః అని నీ జపం చేస్తూ హనుమంతుడు 100 యోజనముల సముద్రాన్ని దాటాడు. దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షన్ కర్మవానరః సముదగ్ర శిరోగ్రీవో గవాంపతి రివాబభౌ అని చెప్పి ఆంజనేయ స్వామి వారు స్మరించి దుష్కరమైనటువంటి ఆ కర్మను అవలీలగా చేశారు. కనుక అలాంటి దివ్య భావనా భూమికల్లో తిరుమలలో భక్తులందరూ కూడా నేడు ఓలలాడుతూ ఉన్నారు. ఈ తిరుమల అంజనాద్రి ఎందుకని అయింది అంటే కృతే వృషాద్రిం వక్ష్యంతి. కృతయుగంలో ధర్మదేవత, వృష అంటే ధర్మము, ధర్మము తపస్సు చేసింది ఈ దివ్యక్షేత్రంలో. త్రేతాయాం అంజనాచలం, మతంగ మహర్షి ఆదేశం చేత, కేసరి యొక్క ఉపదేశం చేత ఇక్కడ అంజన ప్రతిబంధకంగా ఉండేటువంటి సంతాన దోషాన్ని పోగొట్టుకుని సంతానాన్ని పొందింది. ద్వాదశాబ్దం వ్రతం అని చెప్పి ద్వాదశ అబ్దవ్రతాన్ని గురువుల యొక్క ఆజ్ఞతో చేస్తే అప్పుడు హనుమంతుడు అతుల మతిమంతుడు సంతానమై లభించాడు. అంటే 3.5 సంవత్సరాలకే ఆమె